ఖలిస్తాన్ ఉగ్రవాదం అణచివేయడానికి ఏదైతుందో స్వయంగా ఇందిరాగాంధీ గారు బలైపోయిందని చెప్పి అంటున్నాను. త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. దయచేసి మిత్రులు, వీళ్ళ ఓటు అనేది రాబోయే ఐదు సంవత్సరాల కాలం మన భవిష్యత్తు నిర్దేశిస్తుంది. రెండు వేల పద్నాలుగు రెండు పర్యాయాలు రెండు పర్యాయాలు ఈ ప్రాంతంలో ఏదైతుందో ఒకసారి కవిత గారిని ఎంచుకొని పొరపాటు చేసిండ్రు, ఇంకోసారి అరవింద్ గారిని ఎంచుకొని పొరపాటు చేసిండ్రు. ఇవాళ నాకున్న అనుభవంతో చెప్పి నాకున్న అనుభవంతో చెప్పి అంటున్నా, నా సుదీర్ఘ ప్రజా జీవితం ఆరు పర్యాలు శాసనసభ్యుడిని, ఒక పర్యాయం శాసనమండలి సభ్యుడిని, రెండు పర్యాయాలు మంత్రిని, వాళ్ళు ఏదైతుందో పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ నా సేవలు వినియోగించాలని చెప్పని నాకు అవకాశం కల్పించండి. రైతాంగం, నేను ఒక రైతు బిడ్డను, కాపుదాన పోనని చెప్పి అంటున్నా, నేను స్వయంగా వ్యవసాయం చేస్తే ఇవ్వాలంటే కూడా రైతాంగ సమస్యలు పసుపు బోర్డే కానివ్వండి, చక్కెర కర్మాగార పునఃప్రారంభమే కానివ్వండి, రైతాంగం వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కల్పన కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, పెట్టుబడి భరోసా కానివ్వండి, నేను బాధ్యత. రైతుకు అండగా నిలబడపోయేటోని ఒక రైతు బిడ్డ నేను బాధ్యుని చెప్పంటున్నాను. మా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడబోతున్నా చెప్పంటున్నాను నేను. మా బీడీలు చేసే ఆడబిడ్డలకు అండగా నిలబడబోతున్నా చెప్పంటున్నాను నేను. ఇలా నిజామాబాద్ పట్టణం మీకు దీన్ని స్మార్ట్ సిటీగా ఎంపిక చేయించడంతో పాటుగా ఈ నిజామాబాద్ పట్టణం ఏదైతుందో ఇలా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇది అభివృద్ధి చెందినట్టు ఒక పట్టణంగా మౌలిక సదుపాయాల కల్పన అని చెప్పంటున్నాను. అట్లా women degree college, engineering college ప్రాధాన్యత, సిటీ బస్సెస్ ఆగస్ట్ పంద్రా తారీఖు బోల్ రहा हूं मैं, ఆగస్ట్ పంద్రా తారీఖు. ఈ విధంగా ఏదైతే పనిచేయాలనే సంకల్పంతో నేను ముందుకు వచ్చింది. దయచేసి మా మిత్రులు, రేపు ఏదైతుందో ఈ నామినేషన్ ప్రక్రియ ఇది మన తొలి అడుగు. ఈ తొలి అడుగులు ఏదైతుందో అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి ఈ నామినేషన్ ప్రక్రియ జయప్రదం చేసుకోవడంతో పాటుగా ఎన్నికల్లో విజయం సాధించబడే విధంగా మరి కలిసి ప్రయత్నం చేద్దాం. ఈ స్థానాన్ని రిటైన్ చేసుకుందాం. పెద్ద మధు యాషి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యత్వం ప్రాతినిధ్యం వహించినట్టు ఇక్కడ పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేసింది మధు యాష్కి గారు. నిజామాబాద్ లో పార్లమెంట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది మధు యాష్కి గారు. ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి దాని యొక్క వినియోగం లేదు అని చెప్పంటే ఈఎస్ఐ ఆసుపత్రి వినియోగం లేదు. ఏమయ్యా ఎన్నిక ప్రాతినిధ్యం ఎందుకు అనేది నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్న వీళ్ళు. దయచేసి మా పాత్రికేయ సోదరులతో కూడా నేను సవినీయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నామినేషన్ ప్రక్రియతో పాటుగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కొరకు ఏదైతుందో మీరు వాస్తవాల్లో ప్రజానీకానికి చేరవేయబడే విధంగా పారదర్శకంగా మా ఆలోచన విధానాన్ని మా ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని దయచేసి ప్రజానీకం చేరవేయటంలో మాకు తోడ్పడాలని చెప్పి సవినీయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై.
ये दो दिन के।
ఈ పది సంవత్సరాలు గడిచిందా? పది సంవత్సరాలు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, పార్లమెంటుకు కవిత గారు ప్రాతినిధ్యం వహించిన ఐదు సంవత్సరాలు, మిత్రుడు అరవింద్ గారు ఐదు సంవత్సరాలు. నిజామాబాద్ పది సంవత్సరాలల్లో ఎక్కడేసిన గొంగడి అట్లే ఉన్నది, ఎక్కడేసిన గొంగడి అట్లే ఉందని చెప్పండి. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు జనవరి ఫిబ్రవరిలో మొత్తం తెలంగాణలో మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ పార్లమెంట్ మెంబర్ ఎవరు అని చెప్పడం కవిత గారు ఉండరు ఉదాహరణకు. ఇవాళ అరవింద్ గారు కవితమ్మకు పోటీ పడుతుండే, అరవింద్ గారు కవితమ్మను ఆదర్శంగా తీసుకుంటున్నా నేను. ఏ విధంగా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కాలంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్ సభ్యులలో మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ పార్లమెంట్ సభ్యురాలిగా గుర్తింపు తెచ్చుకుంది కవిత గారు. అందుకే అరవింద్ గారికి అవకాశం కల్పించింది. అరవింద్ గారు ఇప్పుడు ఆమెను ఆదర్శంగా తీసుకున్నాడే కవిత గారిని. Again is also proving himself most ineffective parliament member. ఇవాళ మీకు two thousand nineteen and twenty four ఇవాళ ఏప్రిల్ మధ్య కాలంలో చెప్పండి. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఎందుకే ఇందుకేనా అంటున్నాను నేను. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఇందుకేనా అని చెప్పి అడుగుతున్నా నేను. నీకు అవకాశం లేకుండా వేరు, అన్ని అవకాశాలు ఉండే అని చెప్పి అంటున్నా నేను. గల్ఫ్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందక దేశం కానీ దేశం పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి గల్ఫ్ కార్మికులు? నేను మొన్న చెప్పి నేను గడిచిన పది సంవత్సరాలలో మన నిజాం తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికులు రెండు లక్షల కోట్లు విదేశీ మార్గ ద్రవ్యాన్ని మన భారత ప్రభుత్వం సమకూర్చిందే. రెండు లక్షల కోట్లు అని చెప్పంటున్నాను. అదే బంగ్లాదేశ్లో ఇట్లా విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూరిస్తే రెండున్నర శాతం ప్రోత్సాహం ఇస్తారు. అకాల మరణానికి గురేటువంటిగా గల్ఫ్ కార్మికులకు సహాయం లేదు, ఆ కుటుంబాలకు సహాయం లేదు. ఈ ప్రాంత బీడీ కార్మికుల ఆడబిడ్డలకి ఏదైతుందో ప్రధానమని చెప్పి అంటారు. పాపం చేను పని చిలక పని బోనోళ్ళకి ఏదైతుందో ఇంటి పట్టున బీడీలు చేస్తారే.
తెలంగాణ ప్రభుత్వం బీడీ పెన్షన్ అమలు చేయాలని సంకల్పించినా కానీ కట్ ఆఫ్ డేట్ అని ఒకటి పెట్టుకొని ఆ కట్ ఆఫ్ డేట్తో ఏదైతుందో కొందరికి వచ్చింది, కొందరికి రాలేదా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు లేకుండా, కట్ ఆఫ్ లేకుండా బీడీ చేసే ప్రతి ఆడబిడ్డ పెన్షన్ సౌకర్యం కల్పించే విధంగా ముందుకు పోతుందని చెప్పారు. కేంద్రంలో నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ ప్రతినిధి, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయా? బీడీ పరిశ్రమ కేవలం తెలంగాణకు పరిమితం కాదు. భాజపా పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా బీడీలు చేసే ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తుందని అడుగుతున్నాను నేను. గల్ఫ్ కార్మికులకు ఎక్కడైనా నువ్వు సహాయం చేస్తున్నావా? ప్రవాస్ బీర్ బీమా యోజన ఉంది కదా, ఇవాళ ప్రమాదంతో చనిపోతూ ఉన్నది, ఇతరత్ర లేదు, అది ఒక సంవత్సరం మాత్రమే చెప్పంటున్నా. ఇవాళ అట్లా ఏదైతున్నదో మేము రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఇస్తున్నావే నువ్వు? మేము రైతాన్ని రుణమాఫీ చేస్తామని చెప్పి అంటున్నావు, నువ్వు ఎక్కడ రుణమాఫీ చేస్తున్నావా నువ్వు? అంటే there is no comparison at all. Congress పాలిత రాష్ట్రాలకు, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి అసలు పోలికే లేదని చెప్పంటున్నారు. వీళ్ళ జాతీయ భద్రత ఇంకా ఇది ఆశ్చర్యకర విషయం అని చెప్పంటున్నా. ఈ జాతి భద్రత కొరకు ఏనాడైనా మన దాయాది దేశం పాకిస్తాన్ మన వైపు కన్నెత్తి చూడకుండా రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఏదైతుందో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడమే కాదు, విజయ కేతనం ఎగరవేసి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసింది. ఆనాటి నుండి ఇవాళ వరకు పాకిస్తాన్ దేశం వైపు కళ్ళెత్తి చూడ, భారతదేశం వైపు కళ్ళెత్తి చూడకపోతుందని చెప్పంటారు. అరవై ఏళ్ళు చైనా మీద యుద్ధం చేసింది, విజయకేతనం ఎగరవేసింది. మీరేం చేసిందే మోడీ గారు? ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పింప చేయటం, గత దశాబ్ద కాలం కెళ్ళి నిర్లక్ష్యం చేయబడ్డటువంటి యొక్క హౌసింగ్, ఆనాడు ఇందిరమ్మ తల్లి ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఏదైతుందో ఇంటి స్థల సేకరణతో పాటుగా ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేసిందే. తదుపరి నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా సాచ్యురేషన్ ప్రాతిపదికన ఇంటి నిర్మాణ కార్యక్రమం చేపట్టబడడం జరిగింది. ఇవాళ దశాబ్ద కాలం నిర్లక్ష్యం చేపట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ చెప్పంటు నేను, రేవంత్ రెడ్డి గారు బాధ చేపట్టిన తర్వాత ఇవాళ ఇండ్ల నిర్మాణ మంజూరీ ప్రక్రియ ప్రతి నియోజకవర్గాన్ని ముప్పై ఐదు వందల ఇండ్లు మంజూరు చేయబడే విధంగా ప్రక్రియ ఆరంభింపజేసినామని చెప్పంటున్నాను.
రైతాంగానికి రైతు భరోసా వాస్తవంగా ఏదైతుందో రైతాంగానికి గత ప్రభుత్వం ఐదు వేలు కల్పింపజేయాలని సంకల్పించిందా? కాంగ్రెస్ పార్టీ ఏడు వేల ఐదు వందలు కల్పింపజేయాలని సంకల్పించింది. ఇప్పుడు ఈ వేసవి రబీ పంటకు సంబంధించి గత ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా ఐదు వేల రూపాయలు ఏదైతుందో ఐదు ఎకరాల వరకు తొంభై రెండు శాతం అమలు చేయడం జరిగింది. రాబోయే ఖరీఫ్ నాటికి రైతు భరోసా ప్రతి ఎకరాకి ఏదైతుందో ప్రతి పంటకు ఏడు వేల ఐదు వందలు. రుణమాఫీ ప్రక్రియ వీళ్ళ రైతు బ్యాంకు చెల్లించవలసినటువంటి అప్పు బకాయి చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే బ్యాంకు పూచి కత్తుగా ఉండి రైతు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని రేపు ఆగస్టు పదిహేను నాటికి ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో రుణమాఫీ ప్రక్రియ అమలు చేయబోతుంది. వరి ధాన్యంకు క్వింటల్ ఐదు వందల భరోసా అని చెప్పి అంటూ నేను రేపు ఖరీఫ్ పంట ఆరంభం నుండి ఏదైతున్నదో వరి ధాన్యానికి అదనంగా ఐదు వందల రూపాయలు మద్దతు ధరకు అదనంగా ప్రోత్సాహం భరోసా. అంటే it's really అంటే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల సంక్షేమం దృష్ట్యా అమలు చేయ తలపెట్టే కార్యక్రమాలు అమలు చేసే సంకల్పంతో ముందు పోతుందని చెప్పండి. వాటి మన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా పోటీలో ఉండబోతున్న అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానివ్వండి, నేను ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మిత్రుడు అరవింద్ గారే కానీ, బీఆర్ఎస్ అభ్యర్థి గోవర్ధన్ గారే కానివ్వండి చెప్పండి. ఈ మూడు రాజకీయ పార్టీలు ఇది కూడా కొత్తది కాదు. ఇవాళ అరవింద్ గారు ఏదైతుందో ఇవాళ సిట్టింగ్ ఎంపీ, ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన ముందు రేపటి ప్రణాళిక ప్రకటించబోయే పోబోయే ముందు నిన్న నువ్వు ఐదు సంవత్సరాల కాలం ఏం చేసినో ప్రజలకు వివరించ వివరింపజేయాల్సిన బాధ్యత పై ఉందా? వీళ్ళ మొన్నటి ఎన్నికల్లో ఆనాడు ఏదైతుందో వీళ్ళ పసుపు బోర్డుకు సంబంధించే కానీ చక్కెర కర్మాగారాల నిర్వహణకు సంబంధించే కానీ కవిత గారి నిర్లక్ష్యంతో అప్పటి పార్లమెంట్ సభ్యురాలు నడుస్తున్న చక్కెర కర్మాగారాలు ఏదైతుందో మూతపడ్డాయి. రైతాంగంలో అప్పటి పార్లమెంట్ సభ్యులు కవిత గారికి ఒక విధమైనటువంటి ఒక వ్యతిరేకత ఏర్పడటంతో రాజకీయాలకు అతీతంగా అరవింద్ గారు గెలవాలని కోరుకున్నారా? మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో మీకు తెలియంది కాదు, బాండ్ రాసిచ్చిండే బాండ్ రాసిచ్చిండు. ఎన్నికల ప్రక్రియలో బాండ్ రాయడం అనేది మనం కొత్తగా చూస్తున్నాం అని చెప్పంటున్నాయి. ఐదు రోజుల్లో చక్కెర మన రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు నామినేషన్ వేయబోతున్న సందర్భంగా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా పాల్గొని మరి ఇక్కడ కార్యకర్తలను, అభిమానులను ప్రోత్సహించే విధంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే విధంగా ఏదైతుందో, ఈ ప్రాంత ప్రజానీకాన్ని ఇక్కడ సమస్యలను ఏదైతుందో వారు అడ్రస్ చేసే విధంగా ఈ సమావేశం నిర్వహించబోతున్న సందర్భంగా ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం అందరూ కూడా చెప్పంటున్నాను, ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని దీన్ని జయప్రదం చేయడంతో పాటుగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు ఏదైతుందో తోడ్పడాలని చెప్పని నేను ప్రత్యేకంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పంటాడు. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నిక ప్రధానంగా మూడు రాజకీయ పార్టీల మధ్య ఎన్నిక జరుగుతున్నట్టు మనం భావించినా, అటు కాంగ్రెసే కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, భారత రాష్ట్ర సమితి కానివ్వండి చెప్పంటున్నాను. మరి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మరి అంతవరకు అధికారం ఉన్న భారత రాష్ట్ర సమితి వాళ్ళ గత దశాబ్ద కాలం ఏదైతుందో ఇలా ప్రజల ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడలేకపోవడంతో ప్రజలు మార్పు కోరడం, ఆ మార్పుకు అనుగుణంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, గౌరవ మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం మనకందరూ తెలిసిందని చెప్పంటున్నాను. ఇలా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ ఈ నాలుగు మాసాల కాలంలో ఎన్నికలు చేసిన వాగ్దానాలే కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి చెప్పంటున్నాను. అంటే నాకున్న సుదీర్ఘ ప్రజా జీవిత అనుభవంలో ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వమే కానీ ఇంత కొద్ది సమయంలో ఏదైతుందో ప్రణాళిక అమలు చేసినటువంటి ఉదంతం ఇవాళ బహుశా నేను అనుకుంటా అరుదనే కాదు, బహుశా ఎక్కడ లేదనుకుంటా చెప్పంటు. వీళ్ళ మహిళలకు, ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం, ప్రజలకు ఒక ఆత్మవిశ్వాసం, ఆడబిడ్డలకు ఆత్మవిశ్వాసం నింపబడే విధంగా చెప్పంటున్నాను. వీళ్ళ వంట చెరుకు బదులు ఏదైతుందో గ్యాస్ సిలిండర్ వాడకం చేస్తామే. రెండు వేల పద్నాలుగులో ఏదైతుందో అది నాలుగు వందల రూపాయలు ఉండే, ఇవాళ అది పదకొండు వందలు పన్నెండు వందలు అయిపోయింది. అంటే ప్రతి గృహిణిపై ఆర్థిక భారం పడుతుంది. అది దానికి ఏదైతుందో ఐదు వందల రూపాయలకు అదనంగా చెల్లింపు చేసేటువంటి యొక్క ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది. వీళ్ళ గృహ అవసరాలకు సంబంధించి విద్యుత్ వినియోగం రెండు వందల యూనిట్ల వరకు అని చెప్పంటున్నాను నేను. బిలో పావర్టీ లైన్ రెండు వందల యూనిట్ల వరకు ఎంతమంది అంటే దాదాపు ఆల్మోస్ట్ గ్రామీణ ప్రాంతంలోనైతే మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ గృహ లబ్ధిదారులు దీన్ని లబ్ధి పొందుతున్నారని చెప్పంటున్నాను.
ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏ ఉచిత వైద్య సదుపాయం కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత భావిస్తామో, గారు ఏదైతున్నదో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఆయన ఏం తక్కువడు కాదు. ఇప్పుడు ఆయనకు అమిత్ షా గారితో అత్యంత సాన్నిహిత్యం, మోడీ గారితో అత్యంత సాన్నిహిత్యం. ఒకటేంటంటే నిర్లక్ష్యం, నిర్లక్ష్యం అన్నీ ఉన్నాయి. ఆయనకున్న అవకాశాలు అన్నీ ఏదైతుందో ఆయన విలాసవంతమైన జీవితాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజా సౌకర్యం కొరకు మాత్రం లేదు, శూన్యం. Let me tell you single let me tell you single and telling. నేను చెప్పిన కేవలం కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశాలు మాత్రం పేర్కొన్న కొన్ని కొన్ని వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో బాజిరెడ్డి గోవర్ధన్ గారు నిన్నటి దాకా ఆర్టీసీ చైర్మన్, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్ నిన్నటి దాకా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. నిజామాబాద్ లో ఏదైతుందో ఇంటర్ సిటీ సిటీ బస్ సౌకర్యం లేదా. నిజామాబాద్ పట్టణానికి సంబంధించి సిటీ బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తే అటొక పది కిలోమీటర్లు ఇటొక పది కిలోమీటర్లు ఏర్పాటు చేసుకుంటే నీకు తెలంగాణ యూనివర్సిటీ పోవడానికి కొరకు ఏదైతుందో మనకి ఎంత సౌకర్యం ఏర్పడుతుందన్న. సరే గోవర్ధన్ గారు, నువ్వు ఆర్టీసీ చైర్మన్ ఉన్నావు, నీ ప్రభుత్వం ఉన్నది, నీ ప్రభుత్వం ఉన్నది. మీకు అరవింద్ గారు ఏదైతున్నదో ఒక పార్లమెంట్ సభ్యుడు ప్రభుత్వాన్ని నివేదించే అవకాశం ఉండే. గోవర్ధన్ కాదు నాన్న, అరవింద్ గారు ఏదైతుందో ఒక పార్లమెంట్ సభ్యుడిగా నిజామాబాద్ పట్టణ ప్రయా ప్రజానీకానికి ఏదైతుందో రవాణా సౌకర్య నిమిత్తం ఏదైతుందో ఇలా సిటీ బస్ సౌకర్యం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించి ఇక్కడ బస్సు వేయించే సౌకర్యం అవకాశం ఉండని. ఇవన్నీ నేను చెప్తున్నా. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఆడబిడ్డకు విద్యార్థినులతో సహా ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తుంది. రేపు రెండు మాసాల కాలంలో పంద్ర ఆగస్టు నాటికి, ఫిఫ్టీన్త్ ఆగస్టు నాటికి అని చెప్పంటు నేను నిజామాబాద్ పట్టణంలో ఇంటర్ సిటీ సిటీ బస్ సౌకర్యం ఏదైతుందో ఆరంభింప చేయబోతున్నామని చెప్పి మనం చేస్తున్నాను. దీనివల్ల ఏంటి, ఆడబిడ్డలకు ముఖ్యంగా ఈవెన్ అదర్వైజ్ ఆల్సో అందరికీ రవాణా సౌకర్యం మెరుగుపడతాయి చెప్పండి. నిజామాబాద్ పట్టణం ఆడబిడ్డలకు విద్యా బోధన సదుపాయాలే, ఆడబిడ్డలకు విద్యా బోధన సదుపాయాలు. మీరు ప్రైవేట్ కళాశాలలు పక్కన పెట్టండి, ప్రభుత్వ పరంగా there is no women degree college here. I really surprise and shock also. నేను జగిత్యాల ఇరవై ఏళ్ళ కింద చేసిన, జగిత్యాలలో ప్రత్యేకించి మహిళలకు ఆడబిడ్డలకు ఏదైతుందో విద్యార్థులకు విద్య ప్రోత్సాహానికి సంబంధించి ఉమెన్ డిగ్రీ కాలేజ్ ఇరవై సంవత్సరాల క్రితం చేసిన. సర్ప్రైజింగ్ నిజామాబాద్ ఉమ్మడి జిల్లా కేంద్రం ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందా, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందా? అంశం ఏదున్నా ప్రజాప్రతినిధుల బాధ్యత అని చెప్పండి.
ఇవాళ ఇంజనీరింగ్ కళాశాల లేదు. సాంకేతిక విద్య, ఉపాధికి సంబంధించిన విద్య అని చెప్పంటే, ఉపాధికి సంబంధించిన విద్య అని చెప్పంటున్నాను. No engineering college. మొత్తం నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో there is no agriculture college. జగిత్యాలో there is agriculture college. ఎందుకు ధరిస్తున్నా చెప్పంటే, నేను జగిత్యాలో వ్యవసాయ కళాశాల రెండు వేల ఆరులో ఏర్పాటు చేసింది. టెన్ ఇయర్స్ రెండు వేల ఆరు అంటే నైన్టీ సిక్స్లో, టూ సిక్స్ కాదు, నైన్టీ సిక్స్లో నైన్టీ సిక్స్లో అప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే था साहब, क्या बोलूं साहब मैं, बुजुर्ग रत्नाकर साहब जो है दिलचस्पी लेके కోరుట్లలో పశు వైద్య కళాశాల ఏర్పాటు చేయించింది అంటున్నాయి.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై.
మరి నిజంగా నిజామాబాద్ నాయకత్వం చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? తెలంగాణ రాష్ట్రంలో మద్దతు ధర కల్పింపజేస్తాడు, ఐదు సంవత్సరాలు గడిచిందా? ఎన్నికలు సమీపించబోతున్న తరుణంలో మన ప్రధానమంత్రి మోడీ గారు నిజంగా కూడా ఇది కూడా మనం ఆలోచించదగ్గ విషయం అని చెప్పంటున్నా. ఏదైనా ఒక ప్రభుత్వం ఒక ఉత్తర్వులు జారీ చేస్తే స్పష్టత ఉండాలి. నువ్వు పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నావు? ఈయన ఉద్యమించింది నిజామాబాద్ ఈ ప్రాంత రైతాంగం ఉద్యమించిందా? పసుపు నాణ్యత పెంపొందింప చేయబడటానికి ఏదైతుందో పసుపు బోర్డు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పండి. నీ స్పష్టత లేదు, ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నావు, ఎప్పటిలోకి ఏర్పాటు చేయబోతున్నావో స్పష్టత లేదు. అంటే ఏ విధంగా దాటవేత ధోరణి అనేది నేను నేను మనం చేస్తూ చెప్పండి. నిన్ను ఎక్కడో గమనించిందే, నా మరొక్కసారి అవకాశం ఇవ్వండి, నేను చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేపిస్తా అని చెప్పానండి. నువ్వు ఐదు సంవత్సరాలు గడిచింది నాయన, ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేసి నాకు మరొక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పంటే నిన్న ఐదు సంవత్సరాలు ఏం చేసినవే? నేను మూతపడ్డ పరిశ్రమలు, సిక్ యూనిట్స్, కాయలా పడ్డ పరిశ్రమలు పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. మిత్రుడు అరవింద్ గారు కూడా చెప్తారు ఉన్నది అని. మనం ఎందుకు దాన్ని వినియోగించుకొని ఇక్కడ ఆరంభింప చేయబడలేదని చెప్పంటున్నాను. ఇవాళ నేను చెప్తున్నాను, నేను నేను అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిందా? మిత్రుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టడంతో వెను వెంటనే ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసిండు. పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యం లోపల సబ్ కమిటీ మన బోధన్ కానీ మెట్పల్లి కానీ పర్యటించింది, అంటే రైతాంగంతో చర్చించింది. మన చక్కెర నాటితే ఎప్పుడు మనకు ఈల్డ్ వస్తుంది, కోతకు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు లోపు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు లోపు ఏదైతుందో ఇవాళ మన బోధనే కానీ మెట్పల్లి కానీ ముమ్మూచిపల్లి కానీ చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేయబడే విధంగా కార్యాచరణ రూపొందించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పండి. ఈవెన్ అదర్వైజ్ అరవింద్ గారి అంటే ఆయన ఏమి అమాయకుడు కాదు, ఆయన అమాయకుడు కాదు నాయన. నీ పసుపు బోర్డు అటే పోయింది, చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం ఇటు పోయింది. పోనీ మన నిజామాబాద్ పట్టణం ఇది నగరమే ఇది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ తర్వాత అతిపెద్ద నగరం నిజామాబాద్. నిజామాబాద్ నగరానికి ఏదైతుందో స్మార్ట్ సిటీగా ఇది గుర్తింపు పొందటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. స్మార్ట్ సిటీ గుర్తింపు చేసేది ఎవరు చేస్తారు? కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ. కేంద్ర పట్టణ అభివృద్ధి శాఖ. ఇంతకంటే తక్కువ జనాభా ఉన్న కరీంనగర్ స్మార్ట్ సిటీకి ఎంపికైతుంది. ఇంతకంటే తక్కువ ఆదాయం ఉన్న కరీంనగర్ ఎంపికైతుంది. ఇంతకంటే తక్కువ వైశాల్యం ఉన్న కరీంనగర్ ఎంపికైతుంది. అన్ని ఉండి వాళ్ళు నిజామాబాద్ ఎంపిక కాలేకపోయింది అని చెప్పంటే ఇది మిత్రుడు అరవింద్ గారి నిర్లక్ష్యం అవుతుందా కాదా అని నేను అడగదలుచుకున్నాను. ఒకటి మూడు చెప్పినా నేను, పసుపు బోర్డుకు సంబంధించి చెప్పా నేను, ఆయన నిర్లక్ష్యం. చక్కెర కర్మాగారాల పునర్ చక్కెర కర్మాగారాల పునర్ప్రారంభం గురించి చెప్పా, ఆయన నిర్లక్ష్యం. స్మార్ట్ సిటీకి సంబంధించి కూడా పేర్కొంటూ ఆయన నిర్లక్ష్యం అని చెప్పండి. ఐదు సంవత్సరాలలో మిత్రుడు అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన ఒక్క కార్యం చెప్ప చెప్పని చెప్పండి. మనం రైల్వే లైన్ల గురించి ప్రధానంగా చర్చిస్తామా? ఎందుకు చర్చిస్తాం రైల్వే లైన్లు? ఇవి కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలు కాబట్టి చర్చిస్తామా? ఆర్మూర్ నుండి ఏదైతున్నదో ఆదిలాబాద్ వరకు రైల్ లైన్ నిర్మాణం చేస్తే మన ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది, ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది, కాజీపేటకు ప్రత్యామ్నాయంగా లైన్ ఏర్పడుతుంది. మరి నువ్వు ఎందుకు దీని పట్ల చొరవ తీసుకొని ఈ Armoor to Adilabad rail line railway line ఏర్పాటుకు ఎందుకు ప్రయత్నం చేయలేదు? మన బోధన్ బీదర్ అయ్యా, బోధన్ బీదర్ నేను ప్రధానంగా రెండు చెప్తున్నా నేను. ఆర్మూర్ టు ఆదిలాబాద్ మన ఢిల్లీకి లింక్ ఏర్పాటు చేస్తుంది. బోధన్ టు బీదర్ ఈ ప్రాంత వాణిజ్య పరంగా మన సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. అంతెందుకన్నా ఇప్పుడు త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తి. త్రేతాయుగంలో అందరం ఆరాధించేటువంటి ఒక దేవుడు ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి. ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రతిరూపం కలియుగంలో వెంకటేశ్వర స్వామి. ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రతిరూపం ఏదైతుందో కలియుగంలో వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పారంటే నిజామాబాదే మనం ఉదాహరణ తీసుకుంటే ఇక్కడికి వెళ్ళి సికింద్రాబాద్ పోవాలి, సికింద్రాబాద్ వెళ్ళి కాజీపేట పోతే మన లింక్ ఏర్పడుతుంది. సికింద్రాబాద్ నూట యాభై కిలోమీటర్లు, సికింద్రాబాద్ కానీ కాజీపేట నూట యాభై కిలోమీటర్లే, మూడు వందల కిలోమీటర్లు.
ఇక్కడికి కరీంనగర్ లింక్ చేస్తే కరీంనగర్ ద్వారా కాజీపేట పోతే రెండు వందల కిలోమీటర్లు. నిజామాబాద్ మన యాత్రికులకేనండి, ఆ శ్రీరామచంద్ర ప్రభువు ప్రతిరూపమైన వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న వారికి సౌకర్యం ఏర్పడుతుంది. డైరెక్ట్ ఆర్మూర్కు సౌకర్యం ఏర్పడుతుంది, ఇవాళ మా కోరుట్లకి ఏర్పడుతుంది, మెట్పల్లికి ఏర్పడుతుంది, జగిత్యాలకి ఏర్పడుతుందా? నువ్వు నీకు అన్ని అన్ని అవకాశాలు ఉన్నాయి అని చెప్పంటున్నా. నేను ఇంకా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను నేను దయచేసి. మొన్న ఈ మధ్య నిజామాబాద్ నడుస్తున్న ముంబై రైలు ఏదైతుందో కరీంనగర్కి ఎక్స్టెన్షన్ చేయబడ్డది. కరీంనగర్కి ఎక్స్టెన్షన్ చేయడం ఉద్దేశం ఏంటంటే కరీంనగర్ నుండి ముంబై పోయే ప్రయాణికులకు సౌకర్యం ఏర్పాటు చేయటం. మధ్యలో జగిత్యాల రైల్వే స్టేషన్ వస్తుంది. మధ్యలో జగిత్యాలకు హాల్టింగ్ లేదు, జగిత్యాలకు హాల్టింగ్ లేదు. అది నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. అంటే చూడండి దయచేసి, మా మిత్రుడు అరవింద్ గారి యొక్క పనితనం అని చెప్పి అంటున్నాను. నేను నిజామాబాద్ కేంద్రంలో గతంలో ఏదైతుందో ఇలా పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్స్ ఉండేనే, ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్స్ ఉండే. ఇక్కడ మీకు ఈ metre gauge broad gauge conversion ఇక్కడ ముందు ఏదైతుందో ఇక్కడ మనకు డీజిల్ పెట్రోల్ స్టాక్ పాయింట్స్ ఉండే. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానీ ఇక్కడ it was there, Bharat Petroleum కానీ హెచ్పి కానీ. నేను ఇది ఎందుకు చెప్తున్నాను చెప్పంటే, ఇప్పుడు మనకు పెట్రోల్ డీజిల్ ఎక్కడికి వెళ్ళి రావాలి? రామగుండంకి వెళ్ళి రోడ్డు ద్వారా రావాలి, బై రోడ్. రామగుండంకి వెళ్ళి బై రోడ్ ఇక్కడికి రావడంతో మనకి ఇక్కడే గట్ట పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ కొనసాగలిగినట్టయితే దాదాపు ప్రతి లీటర్ మీద రెండు రూపాయలు తక్కువ అవుతుంది. నిజామాబాద్ కేంద్రంగా గతంలో ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఏదైతే మధ్యలో నిలిపివేయడం జరిగిందో దాన్ని తిరిగి నెలకొల్పగలిగినట్టయితే ఈ ప్రాంత వాస్తువులకు అందరికీ కూడా పెట్రోల్ డీజిల్ ఏదైతుందో దాదాపు ఒకటి నుండి రెండు రూపాయలు ప్రతి లీటర్ తక్కువకు వస్తుంది.